మన ప్రియతమ నాయకుడు, ఎన్డీఏ అగ్రనాయకుడు, మరి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదు సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ భారతీయ జనతా పార్టీ తెలంగాణ తరఫున వారు ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి, ఇంకా ప్రజాసేవలో ఎక్కువ కాలం ఈ యొక్క దేశాన్ని మరి అంటే పాలించాలని చెప్పి, అందరికీ మంచి జరగాలని చెప్పి, అందరిలో మనం ఉండాలని చెప్పి వారు చేసిన అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇటు రాష్ట్రంలో కానివ్వండి, మరి భారతదేశంలో కానివ్వండి, అలాగే ప్రపంచ శాంతిని కోరుతూ వారికి భగవంతుడు ఇంకా ధైర్య సాహసాలు, ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ దేశానికి, ఈ ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయాలని చెప్పి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ దేవుడిని కూడా ప్రార్థిస్తున్నాను.
నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై ఐదు వసంతాలు జరుపుకున్నటువంటి సందర్భంగా పదిహేడు సెప్టెంబర్ నాడు వారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి భా భగవంతుడు వారికి ఆయురారోగ్యాలతో ఇంకా మంచి జీవితాన్ని ఇచ్చి భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టేటటువంటి శక్తి వారికి ఇవ్వాలని చెప్పేసి, వారి పదకొండు సంవత్సరాల పరిపాలన భారతదేశంలో ఒక స్వర్ణయుగంగా మారినటువంటి విషయాల్లో ఏమాత్రం మనం వెనకబోయేది తప్పు కాదు, అది నూటికి నూరు శాతం కరెక్టు. కాబట్టి వారికి వారి వారు ఈ యొక్క దేశాన్ని ఒక మంచి దిశలో తీసుకుపోయే ప్రయత్నాన్ని కానీ మరొకసారి వారి పుట్టినరోజుగా వారి మేమంతా భారతీయ జనతా పార్టీ తెలంగాణ తరఫు నుంచి అభినందిస్తున్నాం.
సెప్టెంబర్ సెవెంటీన్త్ నరేంద్ర మోడీ గారు ప్రియతమ ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోడీ గారు తన డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం తెలంగాణ సమాజం నుంచి. అదేవిధంగా భారతదేశం మొత్తం పులకించిపోతుంది. ఈ మహాపురుషుడు ఉద్భవించి ఈరోజు భారతదేశాన్ని వికసిత భారతదేశంగా, ఈరోజు ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఒక మహాగురు స్థానంలో నిలబెట్టే దిశగా వారు వేస్తున్న అడుగులు ఒడిఒడిగా పడుతూ ఉన్నాయి. వారికి సకల ఆరోగ్యం కలగాలని చెప్పి నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ సందర్భంగా దేశం మొత్తం యావత్తు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను దాంట్లో భాగమైనందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. Thank you.
రేపు సెప్టెంబర్ పదిహేడవ తేదీన నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాల్లో వారు ప్రవేశిస్తున్న సందర్భంలో వారికి మరింత యశస్సుని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని, వారు నాయకత్వంలో ఈ దేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా తీర్చిదిద్దేటువంటి బహుముఖ ఆలోచన విధానాన్ని, అన్ని విధాలుగా కార్యకర్తలు వారిని అభినందిస్తూ, సమర్థిస్తూ వారికి పుట్టినరోజున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు మరింత ఉత్సాహంగా దేశంలో జిఎస్టీని తీసుకొచ్చారు. రెండు విధాల జిఎస్టీని, ఇంకా అనేక రకాల సంస్కరణలతో భారతదేశంలో ప్రగతి, భారతదేశంలో అనేక రకాల ఉత్పత్తులు, స్వదేశంలో డిఫెన్స్కి సంబంధించిన అంశాలు కానీ, స్వదేశంలోనే బ్యాటరీస్ తయారు చేసే విధానం కానీ, స్వదేశంలోనే చిప్స్ తయారు చేసే విధానం కానీ, మనం ప్రపంచ దేశాలకు పోటీ పడే విధంగా ప్రపంచ దేశాల మార్కెట్లో మన యొక్క ఆలోచనలు, మన యొక్క విధానాలు, మనం తయారు చేసిన ఉత్పత్తులు అమ్మే విధంగా దేశాన్ని ప్రగతి పదంలో తీసుకెళ్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా నేను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మోడీ గారి జన్మదినం అంటే మన దేశంలో అందరూ కూడా ఎంతో చక్కగా పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. హ్యాపీ బర్త్డే మోడీజీ. మన దేశంలోనే కాదు ప్రపంచంలోనూ కూడా మీ అభిమానులు అందరూ తరపున కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు జన్మదినం సెప్టెంబర్ పదిహేడుని ఒక సాధారణ కుటుంబంలో, ఏ రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో ఒక టీ అమ్ముకునే వ్యక్తి ఈ రోజు దేశ ప్రధాని అయ్యారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. పేదల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదల కోసం పెట్టి పేదల మన్నలు మన దేశ మన్నలనే కాదు విదేశాల్లో కూడా అనేక దేశాలు మోడీ లాంటి ప్రధాని మాకుంటే మా దేశం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి కొలిచే నేత ఈ రోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టేటటువంటి నేత, ఇటువంటి నేత మాకు కూడా ఉంటే బాగుండని చెప్పి ఎన్నో దేశాలు ప్రజల యొక్క ఆకాంక్షిస్తున్నారంటే ఈయన కేవలం భారతదేశానికి కాదు ప్రపంచ నాయకుడిగా మనందరం కూడా గర్వపడే వ్యక్తి ఈ రోజు మన దేశ ప్రధానిగా ఉన్నారు. ఆయనకి భగవంతుడు పూర్తి ఆయురారోగ్యాలు, మరింత యశస్సు, మరింత శక్తిని ఇచ్చి దేశానికి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని విశ్వగురువుగా నెంబర్ వన్ స్థానంలో ఉంచే విధంగా కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.